Hi viewers, welcome to our channel. King Nagarjuna కొత్త సినిమా నా సామి రంగ. మరి సినిమాకి సంబంధించి ఇప్పటికే ప్రీమియర్ షోలు అయితే పడిపోవడం జరిగింది. ఇక nagarjuna చేసిన నా సామి రంగ హిట్ కొట్టాడా లేదా సంక్రాంతి విన్నర్ అయ్యారా అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. మరి వచ్చే టాలీవుడ్ latest అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక నా సామి రంగ కథ విషయానికి వస్తే, ఒక ఊరిలో nagarjuna ఆడుతూ పాడుతూ జాలీగా తిరుగుతూ ఉంటారు. ఏ బాధ్యత లేకుండా కూడా ఉంటాడు. అలాంటి nagarjunaకి కొంతమంది పెద్ద మనుషులతో గొడవ ఏర్పడుతుంది. ఇక ఇదే క్రమంలో తన స్నేహితులు అయిన అల్లరి నరేష్ మరియు రాజ్ తరుణ్తో కలిసి nagarjuna చేసే సందడి మామూలుగా ఉండదు. ఇక nagarjuna వాళ్ళ బ్యాచ్ చేసిన ఒక పని వల్ల ఆ ఊర్లో ఉన్న పెద్ద మనుషులకి నష్టం ఏర్పడుతుంది. దానివల్ల వాళ్ళు వీళ్ళ మీద ఎలాగైనా సరే రివెంజ్ తీర్చుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళని చంపేయాలని చూస్తారు. ఇక ఇలాంటి క్రమంలో nagarjuna తన స్నేహితులను కాపాడుకుంటూ దుర్మార్గులకు ఎలా సమాధానం చెప్పాడనే దాని మీద ఈ సినిమా అయితే నడుస్తుంది. ఇక మొత్తంగా ఈ సినిమాలో nagarjunaతో చేయించిన యాక్టింగ్ ఈ సినిమాకి పెద్ద ప్లస్ పాయింట్ అయిందని చెప్పుకోవాలి. అయితే సినిమాలో ఒక తప్పు ఏంటి అంటే, సినిమాలో ఉన్న కొన్ని సీన్లలో లెంత్ మరీ ఎక్కువ అయిపోయిందట. అయితే దాన్ని ల్యాగ్ చేసినట్లు తెలుస్తుంది. అలాగే ఈ సినిమాలో కొన్ని సీన్లు అవసరంగా పెట్టారని కూడా తెలుస్తుంది. మొత్తానికి nagarjuna, రాజ్ తరుణ్, అల్లరి నరేష్ మధ్య నడిచే కామెడీ సీన్స్ అయితే చాలా బాగున్నాయి. మొత్తానికి యూఎస్లో చూసిన ఈ సినిమా ప్రేక్షకులంతా కూడా సందడి చేశారు. ఏదేమైనా సరే సినిమా అయితే మంచి హిట్ టాక్ అయితే అందుకుంది. మరి చూడాలి తెలుగు ప్రేక్షకులు అయితే మరికొద్దిసేపట్లో రాబోతున్న ఈ సినిమా ఎటువంటి విజయాన్ని సొంతం చేసుకుంటుందో. మరిన్ని టాలీవుడ్ latest అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.